తగ్గేదేలే అంటున్న అంబటి రాంబాబు ఏ విషయంలో తగ్గరంటారు?
తగ్గేదే లేదన్నప్పుడు ఏ విషయంలో తగ్గు? ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేయడానికి తగ్గవా? కుల మతాలను రెచ్చగొట్టడానికి తగ్గవా? సమస్యలు సృష్టించడానికి తగ్గవా? ప్రజల సమస్యలు ఏమైనా పరిష్కారం చేయడానికి తగ్గవా? ఆ ఎవరని చెప్తే ఆ మాట ఏదో ప్రజల క్లియరెన్స్ ఉంటుంది. అంతేగాని తగ్గేది దేనికి తగ్గవు నువ్వు? నువ్వు చేసినన్ని చండాల పనులే. చండాల పనులు చేయడానికి తగ్గవా నువ్వు? చండాల పనులు చేయడానికి నువ్వు తగ్గకపోతే నీ తోక ఎంత కట్టించాలో ప్రభుత్వానికి తెలుసు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు తెలుసు. నోరు అదుపులో పెట్టుకొని నీ ప్రవర్తన కరెక్ట్గా ఉంచుకుంటే చాలా మంచిది, లేకపోతే చాలా ఇబ్బంది పడతామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. ఒక రాంబాబే కాదు, ఏ పార్టీ నాయకుడైనా ఏ కార్యకర్త అయినా సరే ప్రవర్తన కరెక్ట్గా ఉంచుకోండి, మీరు నిజాయితీగా మాట్లాడండి, సమస్య ఉంటే కరెక్ట్గా పోరాడండి. అంతేగాని ఇట్లాంటి ప్రవర్తన చేస్తే మాత్రం మీకు పాట తీయడానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఎందుకని రెచ్చగొట్టే వ్యాఖ్యలు పదే పదే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు?
వాళ్ళకి అయ్యానండి, వాళ్ళకి అయ్యి తప్ప రెండో తెలియదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, ఒక పనికి అలవాటు పడిపోతాడు, ఆ పని తప్ప రెండో పని తెలియదు. అట్నే వాళ్ళ ప్రవర్తన ఏంది, ఎవడో ఒకటి ఏదో కదా రెచ్చగొట్టడం, అవకాశం ఉన్నప్పుడు దోసుకోవటం, ఏంది మాఫీ చేసుకోవటం, ఇది వాళ్ళ ప్రవర్తన. ఇక వాళ్ళు అదే ప్రవర్తన బతుకుతారు. రెండో పని అయిపోయి పని చేసుకుని బతకమన్నా బతకలేరు, ఇంకో మాట మాట్లాడినా మాట్లాడలేరు. అటువంటి వాళ్ళ గురించి మాట్లాడి మనం టైం వేస్ట్ చేసుకోవడం కాడికి అటువంటి వాళ్ళని ఇమీడియట్గా ఎక్కడికి అటు చట్టంలో ఇరికి చేసేస్తే దాని సంగతి చట్టం చూసుకుంటూ ఉంటుంది, ప్రజలకు ప్రశాంతంగా ఉంటుంది. అంతేగాని అటువంటి వాళ్ళు బయట ఉంచకూడదని చెప్పి నా సలహా.
అంటే ఇక్కడ చూస్తే కనుక నిన్న బొత్స సత్యనారాయణ గారు కూడా మాట్లాడుతూ ఆయన అంటుంది ఏంటంటే, ఏం మాట్లాడాడు కదా అంటున్నారు కదా.
బొత్స సత్యనారాయణ ఏం మాట్లాడేది అన్నప్పుడు అదే బొత్స సత్యనారాయణని రాష్ట్రంలో ప్రజలందరూ మీ రాంబాబు గారు ఏం మాట్లాడినటువంటి వాయిస్ అందరూ మేము అంటారు. నువ్వు నోరు మూసుకొని కూర్చుంటావా? కూర్చుంటావని ఒక్క మాట చెప్పను. ఇక అతను వినటానికి చెవుల్లో ముక్కుల్లో కళ్ళల్లో నెత్తులు వచ్చేసరికి మాట్లాడతారు. ఇక మాట్లాడకూడదు.
అంటే క్షమాపణ చెప్పారు కదా తర్వాత అంటున్నారు కదా.
మీరు కూడా చెబుతారు, మీకు ఇష్టమేనా ఆ క్షమాపణ? ఇంతవరకు అన్నదాన మాట అన్నదా ఇంతవరకు క్షమాపణ చెప్పిన పాపాను అంబటి రాంబాబు కనీసంగా ప్రవర్తనలోనే మార్పు రాల. మళ్ళీ గడ్డం కింద చేయిపెట్టి అట్టా ఇట్టా అనుకుంటా రెచ్చగొట్టే విధంగా చేస్తూ ఉంటే ఇంకా అటువంటి వాడికి ఈ బొత్స అతను సపోర్ట్ ఎట్టిస్తున్నాడు? ఈ బొత్స అయినా అతన్ని సపోర్ట్ ఇచ్చుకోమను కాదంటలా. నీ సపోర్ట్ ప్రకారమే, నీ మాట ప్రకారమే, నీ అంబటి రాంబాబు మాట ప్రకారమే నిన్ను నీ అంబటి రాంబాబుని నీలాగా ప్రవర్తించే వాళ్ళందరినీ అదే పద్ధతిలో TELUGUDESAM PARTY కార్యకర్తలు కానీ విడిగా ఎవరన్నా సమాజంలో ఉన్న పౌరులు కానీ అదే విధంగా మాట్లాడతారు. తర్వాత సమాధానం క్షమాపణ అనేది వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు చెబుతారు. నువ్వు మేలకుండా ఊరుకుంటావా? దానికి ఆన్సర్ చెప్పు ముందు. ఇట్లాంటి మాట్లాడాలని బుద్ధి జ్ఞానం లేని మాటలు మాట్లాడటం మానుకొని ప్రజాహితంగా ఏదైనా ఉంటే మాట్లాడండి, ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలంటే మాట్లాడండి. లేకపోతే మాత్రం ప్రభుత్వంతో కూడా పని లేదు, పక్కన ఉన్నటువంటి ప్రజలే సమాధానం చెప్పులతోటి చీపులతోటి తెచ్చే పరిస్థితి తెచ్చుకోకుండా ఓట్ల సంగతి దేవుడు ఎరుగు ముందు పనులు జరగకుండా మంచి సందర్భంగా తెలియజేస్తున్నటువంటి ప్రవర్తన చేసి అనవసరంగా వచ్చి దుర్భాష ఆడితే ఎవరికైనా కోపం వస్తుంది. మొన్న పోయి దుర్భాష ఇంటి మీద పోయింది దేనికి? నీ ప్రవర్తన కరెక్ట్గా ఉంటే, నీ ప్రభుత్వంలో ఏదైనా లోపాలు ఉంటే ఎత్తి చూపు, నీ ప్రతిపక్షంగా ఎవడం కాదంటారు. అది కాకుండా మొన్న పోయి ఇంకా కొట్టకుండా పోలీసులు ఆపారు. పోలీసులు లేకపోతే ఆయన పచ్చడి పచ్చడి అయిపోయేవాడు, దాంట్లో అనుమానం లేదు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి లేకపోతే మటుకు చింతకాయ పచ్చడి అయిపోతానికి సిద్ధంగా ఉండమని చెబుతున్నా. ప్రవర్తన మార్చుకుంటే ఏం లేదు, లేకపోతే చింతకాయ పచ్చడే, ఇక నాకు అనుమానం లేదు.
అసెంబ్లీలో 11 నిమిషాలే ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎందువల్ల అంటారు?
ఆ అసెంబ్లీలో 11 నిమిషాలు ఉన్నందుకే తలకలు పడి ఉంటాయి వాళ్ళందరిని చూసి. నిజాయితీగా ఉన్న చూసి అవినీతి పరుడికి ఎప్పుడైనా తలకలు పడి, నువ్వు నిజం మాట్లాడే ముఖం చూస్తే అబద్ధం మాట్లాడితే గడగడ వణుకు పుట్టు. అట్నే వాళ్ళందరూ చూసి తలకలు పడి ఆ 11 నిమిషాలు కూడా ఎంతో ఓర్చుకొని ఉన్నట్టు లెక్కేసుకోవాలి మనం. వాళ్ళని చూస్తే వణుకు పుట్టి ఉంటుంది. అందుకని 11 నిమిషాలు అడవులు పిక్కుని వెళ్ళిపోయారు. మళ్ళీ మామూలుగా పోతే ఎవరైనా పిలుస్తారని కేకలు వేసుకుంటూ ఏది ఎదుటి పిలిచుకొని కేకలు వేసుకుంటూ వెళ్ళిపోయారు. అంతే.
అంటే ప్రజల కోసం రోడ్డు మీద వస్తాను అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ప్రజల కోసం ఎప్పుడూ రోడ్డు మీద కాలేదు. పరిపాలన ఉన్నప్పుడు కూడా ప్రజల గురించి ఏం ఆలోచించలేదు. ఇవన్నీ వాడు ప్రజలని ఒక మాట చెప్తే సరిపోదు, దాని గురించి ప్రూఫ్ కావాలా. నువ్వు ప్రజల కోసం ఏం మాట్లాడే వచ్చి ప్రజలు ఏమన్నా గంజాయి తాగట్లేదు వచ్చావా? గంజాయి పట్టుకున్నాను పట్టుకుంటే ఒక గంజాయి పట్టుకున్న వ్యక్తిని అరెస్ట్ చేస్తే ప్రజలు గంజాయి తాగకుండా ఆపారని చెప్పి వచ్చావా? లేకపోతే ప్రజలు అల్లాడిపోతున్నాను ప్రజల తరఫున మాట్లాడావా? అటువంటి డబ్బులు నీకు ఎందుకు? అటువంటి డబ్బులు ఎందుకు? ప్రజలు గంజాయి కాకుండా చేసినందుకు, ప్రజలు మంచి మార్గం పెట్టినందుకు వచ్చావు కానీ ప్రజలు గంజాయి స్థాపించాలని వచ్చేవాడే కాదుగా. తాక వాళ్ళ వ్యాపారం నష్టపోతుందని వచ్చావు కానీ ప్రజలు ఇబ్బంది పడతాను రాలేదు కదా. కాబట్టి ఇప్పుడైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే నీ ఓట్లు అట్టనా కానీ నీ పార్టీ అట్టనా కానీ చింతకాయ చింతకాయ ఈ వెనకటికి ఏదో ఉంది, చింతకాయ చింతకాయ అని ఒక సామెత ఉంది. అట్లా చింతకాయ పచ్చడైపోతారు ఒక్కొక్కటి అని చెప్పి చెప్తాను.
ఇది మాట్లాడటానికి మైక్ ఇవ్వట్లేదు అంటున్నారు.
అసలు నువ్వు లోపలికి వచ్చి కూర్చోవటానికి వాళ్ళని చూడటానికి నీకు ధైర్యం లేదు. నీకు మైక్ కూడా ఇస్తాడు. ముందు వాళ్ళని చూస్తేనే నీకు తలకలు పడుతుంటే మైక్ ఇచ్చిన దాకా నువ్వు కూర్చోడానికి నీకు అసలు ధైర్యం ఏది? మైక్ ఇచ్చిన దాకా కూర్చున్న ధైర్యం ఉంటే ఖమ్మంగా మైక్ ఇస్తారు, సమస్యలను చెబితే వింటారు, ఏదైనా పరిష్కారం చేయాలని నీ ఎదురు ఇమీడియట్గా పరిష్కారం చేసేస్తారు. ఏమీ లేకుండా నీకు తలకలు పడతాడు వాళ్ళని చూస్తేనే వాళ్ళు ఏం చేస్తారు? ఇక నువ్వు బయటకు వచ్చేవాళ్ళ సమస్యల గురించి ఏమైనా మాట్లాడుతున్నా ప్రజల సమస్యల గురించి బయట లేదు, అక్కడ లేదు, అక్కడ లేదు. మీకు ఇమీడియట్గా గవర్నమెంట్ ప్రజాధనం ఇబ్బంది చేయకుండా ఇంట్లో సస్పెండ్ చేసేసిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతనగా నష్టం వాళ్ళ నుంచి ప్రజాధనం అవసరమా? ప్రజాధనం దుర్వినియోగం చేసిన సందర్భంగా వాళ్ళు ఉంచడం అనేది సందర్భం తెలియజేస్తుంది.
మా వాళ్ళకేముంది, జీతాలతోనే బతుకుతారైంది, జీతాలు లేకపోతే ఏమైందిలే అంటున్నాడు.
దేనితోటి బతికిన ప్రజల సమస్యల గురించి మాట్లాడినప్పుడు నువ్వు జీతాలతో బతికి ఏదైనా కావాలా? నువ్వు ప్రజల సమస్యల గురించి మాట్లాడినప్పుడు ప్రజాధనం వృధా చేసే హక్కు ఎవరిచ్చారు? ఈ ప్రభుత్వాన్ని కూడా నేను నిలదీస్తున్నా. ప్రజాధనం మీరు కూడా వాళ్ళు చేసిన పనులు నాశనం చేస్తున్నారు. ఇమీడియట్గా వాళ్ళు తీసేసి ప్రజాధన నష్టం కాకుండా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా నేను డిమాండ్ చేస్తాను.
మరి జనంలోకి వచ్చే జగను అసెంబ్లీలో ఎందుకని నిలబడలేకపోతున్నారు?
చెప్తుంటే వాళ్ళని చూస్తే భయం. అవినీతి పరుడికి నిజాయితీ పరుడు చూస్తే ఎప్పుడైనా భయమే. పోలీసులు చూస్తే దొంగకి ఎట్ట భయం, నిజాయితీగా ఉన్న చూస్తే అవినీతి పరుడికి ఎప్పుడైనా భయం. కాబట్టి వాళ్ళ
నీతికి నిజాయితీకి మారుపేరు అంటే కదండి జగన్మోహన్.
కనపడుతూనే ఉందిగా, దొంగకి దొంగ అంబాసిడర్కి మారిపోయారు అని ప్రజలందరూ అనుకుంటారు. నీతి నిజాయితీ నువ్వు చెప్పుకోకూడదు, నా గురించి నేను చెప్పుకోకూడదు, పక్కన ఉన్నోడు చెప్పుకోవాలా, వాడు నిజాయితీగా ఉండాలా లేదా అనేది. అంతేగా నా గురించి నేను చెప్పుకుంటే ఏదో చెప్పుకుంటా, అది నా గురించి నేను చెప్పుకుంటే ఎక్కరాదు. జగన్ కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ అతని డబ్బా అతను మానుకొని ప్రవర్తన కట్టుకుంటే జనం చెబుతారు నువ్వేందో, జనం చేత చెప్పించుకో. అంతేగాని నువ్వు అట్లా మాట్లాడి జనాన్ని రెచ్చగొట్టే చేస్తే రోడ్డు మీదకి వస్తే ప్రభుత్వం ఊరుకున్న ప్రజలు ఊరుకున్న పరిస్థితులు లేరు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
తిరుమల లడ్డు విషయం డైవర్ట్ చేయడానికి ఇదంతా చేస్తున్నారు అనుకోవాలంటారా?
ఆ దేవదేవుడు మహానుభావుడు ఆ తిరుమల లడ్డుని ఎంతో పవిత్రంగా భావించే లడ్డుని నాశనం చేసి మనం అనుకుంటున్నాం. నాకు తెలిసి ఇది ఒక తిరుపతి లడ్డు ఒక లడ్డు కాదు, అతను సనాతన ధర్మం మీద అటాక్ చేస్తున్నాడు. సనాతన ధర్మం మీద అటాక్ చేస్తున్నాడు కాబట్టి హిందువులంతా, సనాతనులంతా, స్వామీజీలంతా ఏకమై ముక్తకంఠంతో కనీసం ఎక్కడ కనపడితే అక్కడ బాధేయాలి, మా ధర్మం మీద అటాక్ చేస్తామంటారు ఎదవా అని చెప్పి జగన్ కానీ జగన్ బ్యాచ్ కానీ వాడు సపోర్ట్ చేసేవాడు కానీ బాధ నెత్తులు కానీ కొట్టాల్సిన అవసరం అంతా ఉంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.